పిఎంసి ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈ సంస్థను స్థాపించినటువంటి పత్రిజీ గారికి పాదాభివందనం. ముఖ్యంగా ముందు మాతృదేవోభవ, శ్రీ గురుభ్యో నమః. మాతృదేవోభవ అంటే ప్రధాన దైవం తల్లి అండి. మనం ఏ కార్యక్రమం చేసినా తల్లికి ముందుగా నమస్కరించుకుంటే ఏ దేవుడికి నమస్కారం చేయకపోయినా పర్వాలేదు, తల్లిని ముందు మనం ఈ భూమి మీదకి వచ్చామంటే తల్లి ప్రధానం కాబట్టి తల్లికి మాతృదేవోభవ అని ఎవరైనా ఏ కార్యక్రమమైనా ఏ పని అందైనా మనం చేసే పని అందు మనకి జ్ఞానం తెలిసిన తర్వాత తరచు దేవుని కంటే ముందు తల్లిని స్మరిస్తూ ఉంటే ఆ ఫలితం అనేది వేరే ఉంటుంది. సరే, సంభాషణలో వద్దామండి. నా పేరు జి పాపారావు, విశాఖపట్నం, అనువంశిక మూలిక వైద్యం అండి. ఇట్లా ఈ తృణజాతులు, మొక్కలు, చెట్లు, వృక్షాల్లో ఈరోజు ప్రత్యేకంగా ఒక మొక్క గురించి తీసుకుందాం. దీనికంటే ముందు ఎపిసోడ్లో కలబంద గురించి చెప్పుకున్నాం. అట్లాగే తులసి మొక్క గురించి కూడా చెప్పుకుందాం. తులసి వల్ల చాలా అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయి. ప్రతి ఇంట తులసి మొక్క ఒకటి నాటుకోండి, మనసవాచ నా మనవి. కారణం ఏమిటంటే అనేక రకాలు, అనేక వ్యాధులు, అనేక దుర్గంధాలు, అనేక బ్యాక్టీరియా, రోగ క్రిములు ఇట్లాంటివి అద్భుతంగా నివారణ చేసే, అట్లాగే కాకుండా నమ్మితే చీడలు పీడలు అంటారు, ఏవో రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా, వాటి నుంచి కూడా అద్భుతమైన విముక్తి తులసి వల్ల. తులసిని ఇంటి ముందు వేసుకుంటే తెల్లవారు లెగిసి ఆ మొక్క ముఖం చూస్తే పచ్చదనం, మనస్సు ఏమిటవుతుందంటే ఆ పచ్చదనం చూడంగానే తులసి మొక్క పచ్చదనం చూస్తే ఏమవుతుందంటే, మానవులకి ముఖ్యంగా ప్రొద్దుటే లేస్తాం కదండి, లేవగానే ఏ ప్రతిబింబాన్ని అయితే మొట్టమొదట చూస్తామో మనం నిద్రించేంతవరకు ఆ ప్రతిబింబం మైండ్లో, మెదడులో మొట్టమొదట ఆ దినఫలంలో అచ్చు వేయబడుతుంది. అందుకని ఏమిటంటే ఆ ప్రేరేపణ పదే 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 మళ్ళీ నిద్రించే వరకు అది గుర్తొస్తూ ఉంటుంది. అట్లాగే తులసి మొక్కను చూ చూడంగానే తులసి మొక్కకి మన మెదడుకి చాలా అద్భుతమైన సంబంధం ఉంటుంది. మనకు తెలకోకుండా లోపల ఓజోను, మెదడులో ఉన్నటువంటి ఓజోన్ పొర ఒక ఆహ్లాదానికి గురయ్యి చక్కటి ఆనందాన్ని, రాత్రి నిన్న గతించిన రోజులలో ఉన్నటువంటి దుష్పరిణామాలు, ఫలితాలు, ఆ అనుభూతులు అవన్నీ ఆ పూట అలా డిలేట్ అయిపోతాయండి. ఇది అద్భుతమైన ప్రయోజనం. నేను చెప్పటం కాదు, మీరు చేసి చూడండి, మీకు తెలుస్తుంది. అట్లా ఒక వారం రోజులు చూస్తే మీకు తెలుస్తుంది. అట్లాగే గుమ్మంలో, పెరట్లో తులసి మొక్కను పెంచుకుంటే తులసి మొక్కకు ఒక గుణం ఉంటుందండి. పొద్దున్నే ఒక రకమైన గాలి తీసుకొని ఆ గాలిని ఆహారంగా తీసుకొని ఒక ఆక్సిజన్ అంటే సూర్యోదయం ముందు వచ్చే ఎర్రని ఎండ క్లాటిజాలు అనే పదార్థాలు దానిలో ప్రయాణం చేస్తాయండి. ఆ ఎండ తగిలేటప్పుడు తులసి ఆ వాతావరణాన్ని స్వీకరించి ఒక రకమైన వాయువుని విడుదల చేస్తుంది. ఆక్సిజన్ ఆక్సిజన్ అంటారు, అందులో రకాలు ఉంటాయి. అది మనం చక్కగా ఆస్వాదించి పెరట్లో తెల్లవారు లేచాక ఏం చేస్తాం, పెరట్లో పట్టణాలు వచ్చినాయండి, పట్టణాల్లో పెరట్లు లేవు, సన్సైడ్లోనూ లేదా బాల్కనీలో ఎక్కడో పెట్టుకుంటారు. అక్కడైనా సరే ఆ తులసి మొక్క చుట్టూ కాసేపు తిరుగుతూ ఉంటే ఆ వాయువుని వెదజల్లుతూ ఉంటుంది. ఆ వాయువుని పీల్చుకుంటే అండి మెదడులో బరువు తగ్గిపోతూ ఉంటుంది. మెదడుకి బరువు అంటే ఏమిటి? మనం చేసుకునే కార్యక్రమాలన్నీ ఆలోచన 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 చేసి పుస్తకాలు పేర్చినట్టుగా దొంతులుగా బరువును పేర్చుకుంటాం. ఆ బరువును తగ్గిస్తుంది. చూసారా, గాలితో పాటే అంత అద్భుతమైన వాయువుని ఇస్తుంది ఉదయం. అట్లాగే మధ్యాహ్నం ఎండప్పుడు మధ్యాహ్నం బయటికి వెళ్ళి బాగా అలసట చెంది భోజనానికి చేసే ముందు ఒక్కసారి ఆ తులసి మొక్క చూసి ఆ మొక్క ప్రాంగణంలో కొద్దిగా ఒక ఐదు నిమిషాలు అటు ఇటు తిరిగి వచ్చి భోజనం చేస్తే తినే ఆహారం అమృతతుల్యంలా అనిపిస్తుందండి. తులసి విడిచిపెట్టినట్టు ఆక్సిజన్ తులసి విడిచిపెడుతుంది కదండి. వాతావరణంలో ఉన్నటువంటి వాయువుని తీసుకొని అది ఆహారంగా తీసుకొని తర్వాత ఆక్సిజన్ విడిచిపెడుతుంది కదండి. ఆ ఆక్సిజన్ విడిచిపెట్టేటప్పుడు మధ్యాహ్నంలో ఒక రుచికరమైన ఆక్సిజన్ విడిచిపెడుతుంది. ఆ ఆక్సిజన్ రుచి ఎట్లా ఉంటుందంటే మొక్క చుట్టూ తిరిగి ఆ శ్వాసను పీల్చుకొని వచ్చి భోజనం చేస్తే ఆ భోజనానికి అమృతతుల్య ఫలం ఫలిస్తుంది. అట్లా కనిపి ఉంటుంది మనకి. ఎందుకనంటే తినే ఆహారం ఏది యావగింపుగా అనిపించదు. అంటే మెదడుని అట్లా మారుస్తుంది. తులసికి అట్లాంటి గుణాలు ఉన్నాయి. ఆ వాయువు ఏంటి, నాలుక మీద పెట్టుకునే రుచి, రుచులను చక్కగా తెలియజేస్తుందండి. తులసి దగ్గర వాయువును పీల్చుకుంటే నాలుకకి ముక్కు నుంచి పీల్చుకునే వాయువు నాలుకకి వచ్చే రుచిని అద్భుతంగా తులసి మనకి విడిచిపెట్టినటువంటి వాయువు పీల్చుకొని ఆహారం తింటే గనక నాలుక రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎట్లా ఉంటుంది? పులుపు ఎక్కువైతే చెప్పగలుగుతాం, కారం ఎక్కువైతే చెప్పగలుగుతాం, ఉప్పు ఎక్కువైతే చెప్పగలుగుతాం. కారణం ఏంటంటే మెదడులో ఉన్నటువంటి భావాలను మారుస్తుంది. నాలుక మీద ఉన్నటువంటి ఈ లాలాజలం కూడా ఎండ టైంలో ఒక రకమైన లాలాజలం ఉత్పన్నం అవుతుంది. పొద్దున్నే సూర్యోదయానికి ఒక రకమైన లాలాజలం, సాయంత్రం ఒక రకమైన లాలాజలం ఉత్పన్నం అవుతూ ఉంటుంది. ఈ వాయువు మనం తినే ఆహారం అప్పుడు నాలుక యందు వచ్చినటువంటి లాలాజలం ఈ రెంటికి చాలా అద్భుతమైన అవినాభావ సంబంధం ఉంటుంది. తులసి వాయువులు పీల్చుకోవటం వల్ల అంత ఉపయోగం ఉంది. తరువాత పిల్లలు పద్దాక రొంపలు, దగ్గులు, ముక్కమ్మటి నీళ్లు కారటం ఇట్లా జరుగుతూ ఉంటుంది కదండి. అట్లా జరిగినప్పుడు చిన్న బిడ్డలు ఆరు మాసాలు మించిన తర్వాత మూడేళ్లలోపు పిల్లలకైతే చక్కగా మూడు ఆకులు తీసుకొని ఒక మిరియం గింజ తీసుకొని ఈ ఆకు లోపల మిరియాన్ని చుట్టి బాగా మెత్తగా పేస్టులాగా చేసి కొద్దిగా తేనె, ఇంత తేనె కలిపి ఆ గుజ్జుని చక్కగా నాలిక్కి అట్లా రాస్తే పిల్లలు తీగా ఉంటుంది. తులసి రసానికి తేనె తగిలిన తర్వాత రుచి, అద్భుతమైన రుచి అమృతతుల్యంగా మారుతుంది. చక్క నాలిక తగిలించినదే ఇట్లా రాయంగానే చక్కగా సప్పరించి తింటారు. తింటే ఈ లోపల ఉన్నటువంటి పిల్లలు పాలు తాగుతారు కదండి. చక్కగా మరి ఇవన్నీ పెడతాం, అన్నం పెడతారు, పప్పులు పెడతారు, ఏమైనా కొద్ది కొద్దిగా ఆ నీళ్ళు ఈ నీళ్ళు అవన్నీ తాగుతూ ఉంటారు కదా. ఈ జిగురుని శుభ్రంగా కట్ చేసి పడేసి నీట్గా స్వరపేటికి మంచి రుచినిచ్చి మంచి లాలాజలం ఉత్పన్నం చేసి ఈ గొంతు అన్నవాహికలోకి వెళ్ళేటప్పుడు ఇట్లా ఈ జిగురునంతటిని చక్కగా విరగొడుతుంది. తులసి విడిచిపెడుతుంది కదండి. వాతావరణంలో ఉన్నటువంటి వాయువుని తీసుకొని అది ఆహారంగా తీసుకొని తర్వాత ఆక్సిజన్ విడిచిపెడుతుంది కదండి. ఆ ఆక్సిజన్ విడిచిపెట్టేటప్పుడు మధ్యాహ్నంలో ఒక రుచికరమైన ఆక్సిజన్ విడిచిపెడుతుంది. ఆ ఆక్సిజన్ రుచి ఎట్లా ఉంటుందంటే మొక్క చుట్టూ తిరిగి ఆ శ్వాసను పీల్చుకొని వచ్చి భోజనం చేస్తే ఆ భోజనానికి అమృతతుల్య ఫలం ఫలిస్తుంది. అట్లా కనిపి ఉంటుంది మనకి. ఎందుకనంటే తినే ఆహారం ఏది యావగింపుగా అనిపించదు. అంటే మెదడుని అట్లా మారుస్తుంది. తులసికి అట్లాంటి గుణాలు ఉన్నాయి. ఆ వాయువు ఏంటి, నాలుక మీద పెట్టుకునే రుచి, రుచులను చక్కగా తెలియజేస్తుందండి. తులసి దగ్గర వాయువును పీల్చుకుంటే నాలుకకి ముక్కు నుంచి పీల్చుకునే వాయువు నాలుకకి వచ్చే రుచిని అద్భుతంగా తులసి మనకి విడిచిపెట్టినటువంటి వాయువు పీల్చుకొని ఆహారం తింటే గనక నాలుక రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎట్లా ఉంటుంది? పులుపు ఎక్కువైతే చెప్పగలుగుతాం, కారం ఎక్కువైతే చెప్పగలుగుతాం, ఉప్పు ఎక్కువైతే చెప్పగలుగుతాం. కారణం ఏంటంటే మెదడులో ఉన్నటువంటి భావాలను మారుస్తుంది. నాలుక మీద ఉన్నటువంటి ఈ లాలాజలం కూడా ఎండ టైంలో ఒక రకమైన లాలాజలం ఉత్పన్నం అవుతుంది. పొద్దున్నే సూర్యోదయానికి ఒక రకమైన లాలాజలం, సాయంత్రం ఒక రకమైన లాలాజలం ఉత్పన్నం అవుతూ ఉంటుంది. ఈ వాయువు మనం తినే ఆహారం అప్పుడు నాలుక యందు వచ్చినటువంటి లాలాజలం ఈ రెంటికి చాలా అద్భుతమైన అవినాభావ సంబంధం ఉంటుంది. తులసి వాయువులు పీల్చుకోవటం వల్ల అంత ఉపయోగం ఉంది. తరువాత పిల్లలు పద్దాక రొంపలు, దగ్గులు, ముక్కమ్మటి నీళ్లు కారటం ఇట్లా జరుగుతూ ఉంటుంది కదండి.
అట్లా జరిగినప్పుడు చిన్న బిడ్డలు ఆరు మాసాలు మించిన తర్వాత మూడేళ్లలోపు పిల్లలకైతే చక్కగా మూడు ఆకులు తీసుకొని ఒక మిరియం గింజ తీసుకొని ఈ ఆకు లోపల మిరియాన్ని చుట్టి బాగా మెత్తగా పేస్టులాగా చేసి కొద్దిగా తేనె, ఇంత తేనె కలిపి ఆ గుజ్జుని చక్కగా నాలిక్కి అట్లా రాస్తే పిల్లలు తీగా ఉంటుంది. తులసి రసానికి తేనె తగిలిన తర్వాత రుచి, అద్భుతమైన రుచి అమృతతుల్యంగా మారుతుంది. చక్క నాలిక తగిలించినదే ఇట్లా రాయంగానే చక్కగా సప్పరించి తింటారు. తింటే ఈ లోపల ఉన్నటువంటి పిల్లలు పాలు తాగుతారు కదండి, చక్కగా మరి ఇవన్నీ పెడతాం, అన్నం పెడతారు, పప్పులు పెడతారు, ఏమైనా కొద్ది కొద్దిగా ఆ నీళ్ళు ఈ నీళ్ళు అవన్నీ తాగుతూ ఉంటారు కదా. ఈ జిగురుని శుభ్రంగా కట్ చేసి పడేసి నీట్గా స్వరపేటికి మంచి రుచినిచ్చి మంచి లాలాజలం ఉత్పన్నం చేసి ఈ గొంతు అన్నవాహికలోకి వెళ్ళేటప్పుడు ఇట్లా ఈ జిగురునంతటిని చక్కగా విరగొడుతుంది. దగ్గు రాదు, ఆయాసం రాదు, ముక్కు నుంచి నీరు కారదు, ఉబ్బసం రాదు. ఇట్లా అనేక రకాల గుణాలు మనకు తెలిసినంత వరకు నాలుగైతే అది ఉపయోగపడేది పది రకాలుగా ఉపయోగపడుతుంది. అట్లా కూడా ఉపయోగపడుతుంది తులసి. తర్వాత పెద్దవాళ్ళలో వృద్ధులు, పిల్లలెంతో వృద్ధులు అంతేనండి. వృద్ధులకి తరచూ దగ్గుకి గురవుతూ ఉంటారు, నిద్రలేమి, పడుకుంటే గుర్రు గుర్రుమంటూ ఉంటుంది, గొంతుకు పట్టుకుంటూ ఉంటుంది. వీరికి ఏమిటంటే అద్భుతమైన ఫలం తులసి. ఒక పది ఆకులు తీసుకోనండి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు పొడి వేసి కషాయం కాసి పాత బెల్లము, పాత బెల్లం తీసుకోవాలి, కొత్త బెల్లం పనికిరాదు. కొత్త బెల్లం తింటే జిగురు పెరుగుతుందండి. ఆ బెల్లంలో ఉన్నటువంటి కొద్ది నికోటిన్ ఉంటుంది బెల్లంలో, అది ఏమిటంటే కొద్ది నిలువ ఉంటే కొన్నాళ్ళకి అది ఇరుగుతుంది, ఇరిగి అమృతతుల్యం అవుతుంది. అందుకని పాత బెల్లం వాడమంటాం. ఆ పాత బెల్లంలో ఆ నికోటిన్ విరిగిపోగానే అమృతతుల్యంగా మారుతుంది. ఆ బెల్లం పొడి కొద్దిగా వేసి ఆ కషాయం రాత్రి పడుకునే ముందు చక్క ఒక టీ కప్పుడు తీసుకొని గోరువెచ్చగా ఆస్వాదిస్తూ చిప్ చేసుకుంటూ కొద్దిగా కొద్దిగా నాలుక మీద వేసుకొని చప్పరించుకుంటూ తాగాలి, తీసుకోవాలి. అట్లా తీసుకుంటే దగ్గు తగ్గుతుందండి పెద్దవాళ్ళకి, మలబద్ధకం తగ్గుతుంది, జీర్ణ ప్రక్రియ చాలా బాగుంటుంది, రక్తం శుద్ధి అవుతుంది. రక్తం ఎప్పుడు కూడా ఎరుపు రంగే కాదండి, కాస్త ఆకుపచ్చని నీలం వర్ణంలో ఉంటే మనసు బాగా ఉత్తేజంగా ఉంటుంది. అది గ్రంథంలో చెప్పుందండి ఆ మాట. ఈ తులసి పసుపు కలిపి మరిగించి, జీలకర్ర పొడి కలిపి మరిగించి కషాయం తాగితే దానివల్ల ఆ రక్తశుద్ధి అయ్యి రక్తానికి రూపం మారుస్తుందండి. రూపం మారిస్తే ఉత్తేజం పెరుగుతుంది, ఉత్తేజంతో పాటు శక్తి పెరుగుతుంది. అందుకని ఏంటంటే వృద్ధులకి తప్పనిసరిగా వారానికి రెండు పర్యాయాలు ఈ కషాయం ఇవ్వండి, దగ్గు తగ్గుతుంది. తరచు ఇప్పుడంటే తగ్గిందండి, పూర్వం వృద్ధులు ఎక్కువగా భోజనం అనంతరం చుట్ట కాల్చడం అలవాటు. ఈ చుట్ట కాల్చేటప్పుడు ఈ పొగకి నాళాల్లో చక్కగా పేరుకొని కఫం అన్నవాహికలో ఈ వాకల్ కార్డు, ఇట్లా గొంతు సమస్య, కఫ సమస్య. కఫం బాగా పక్వానికి వస్తే పసుపు పచ్చగా పెరుగు బిళ్ళలు పడినట్టు పడతా ఉంటుంది. అట్లాంటి వాళ్ళు ఈ తులసి కషాయం నేను చెప్పిన మాదిరిగా ఒక నెల రోజుల పాటు కంటిన్యూగా తీసుకుంటే ఆ వ్యాధి నుంచి బయటపడతారు. కఫ వ్యాధి పోతే అన్ని వ్యాధులు పోయినట్టే. ఇంట్లో పెరట్లో పెట్టుకుంటాం కదండి, పెరట్లో పెట్టుకున్నప్పుడు మనం నిద్రించే సమయంలో తులసి నుంచి వచ్చే వాయువు అంటండి, గ్రంథంలో రాసి ఉన్న తీరు ఏమిటంటే ప్రాణులు ఎక్కడ నివసిస్తాయో ఆ పక్కగా ప్రయాణం చేస్తూ ఉంటుందంట. చూడండి ఎంత గొప్ప గుణం ఉందో తులసికి. అంటే జనరల్గా ఏంటి, ఒక చెట్టు గాలి వేస్తుంది అనుకోండి, చుట్టుపక్కల వీక్షిస్తూ ఉంటుంది, ఎటు అనువుగా ఉంటే అటు వెళ్తుంది. తులసి నుంచి వచ్చినటువంటి వాయువులు అట్లా కాదండి. జీవులు ఏమైనా కానివ్వండి, పక్షులు కానివ్వండి, పాములు కానివ్వండి, మనుషులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, ప్రాణులు తులసికి తొమ్మిది మీటర్ల దూరంలో నివసించిన ఎవరైతే ఉంటారో, తులసి మొక్క చుట్టూ తొమ్మిది మీటర్ల దూరంలో ఉన్నటువంటి జీవానికి తులసి వాయువు అట్లా ప్రయాణం చేస్తుందంట. అంటే మన ప్రాణానికి తులసి వాయువుకి లింక్, అంటే ప్రాణవాయువే తులసి వాయువు అట్లాగనమాట. ప్రాణవాయువు ఏం చేస్తుంది? తులసి వాయువుని లాక్కుంటుంది. అట్లాగే తులసి వాయువు ఏం చేస్తుంది? ప్రాణవాయువు దగ్గరికి ప్రయాణం చేస్తుంది. అంత గొప్ప గుణం ఉందంటండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, తులసి మొక్కకి ఏనాడు కూడా కాలు తగలుకోకుండా చాలా జాగ్రత్త వహించండి. వెళ్ళేటప్పుడు ఏం లేదు, ఆత్మార్పణ. ఒక్కసారి అట్లా చూసి మనసులో నమస్కరించుకొని వెళ్ళండి, దాని తాలూకు ఫలితం ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. తులసి మొక్క పెరట్లో వేసుకుంటే వాయువు గురించి చెప్పుకున్నాం కదండి. ప్రాణవాయువు దగ్గరికి తులసి తాలూకు వాయువు వెళ్తుంది, తులసి వాయువు ఉన్న చోటికి ప్రాణవాయువు, రెండు కలిసి మనం నిద్రించున్న సమయంలో ఏమవుతుంది, ఈ వాయువులు రెండు మమేకమయ్యి అది ఏమిటంటే ఒక గాలి, ఒక గాలిని ఒక గాలి లాక్కోవడం అంటే అది సూక్ష్మంలో అట్లా జరుగుతూ ఉంటుంది. ఈ జరగటం వల్ల ఏంటంటే అది ఒక ప్రక్రియ. అది దాన్ని ఆస్వాదించినటువంటి వాళ్ళు, ఆచరణలో పెట్టినటువంటి వాళ్ళు, ఋషులు, యోగులు దీని గురించి బాగా చెప్పటం. ముఖ్యంగా గిరిజనులండి ప్రతి ఇంటిలో తులసి మొక్క పెంచుకుంటారు. దగ్గు రాదు, ఆయాసం రాదు, ముక్కు నుంచి నీరు కారదు, ఉబ్బసం రాదు, ఇట్లా అనేక రకాల గుణాలు. మనకు తెలిసినంత వరకు నాలుగైతే అది ఉపయోగపడేది పది రకాలుగా ఉపయోగపడుతుంది. అట్లా కూడా ఉపయోగపడుతుంది తులసి. తర్వాత పెద్దవాళ్ళలో వృద్ధులు, పిల్లలు ఎంతో వృద్ధులు అంతేనండి. వృద్ధులకి తరచూ దగ్గుకి గురవుతూ ఉంటారు. నిద్రలేమి, పడుకుంటే గుర్రు గుర్రు మంటూ ఉంటుంది, గొంతుకు పట్టుకుంటూ ఉంటుంది. వీరికి ఏమిటంటే అద్భుతమైన ఫలం తులసి.
ఒక పది ఆకులు తీసుకోనండి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు పొడి వేసి కషాయం కాసి పాత బెల్లము పాత బెల్లం తీసుకోవాలి, కొత్త బెల్లం పనికిరాదు. కొత్త బెల్లం తింటే జిగురు పెరుగుతుందండి. ఆ బెల్లంలో ఉన్నటువంటి కొద్ది నికోటిన్ ఉంటుంది బెల్లంలో, అది ఏమిటంటే కొద్దిగా నిలువ ఉంటే కొన్నాళ్ళకి అది ఇరుగుతుంది, ఇరిగి అమృతతుల్యం అవుతుంది. అందుకని పాత బెల్లం వాడమంటాం. ఆ పాత బెల్లంలో ఆ నికోటిన్ విరిగిపోగానే అమృతతుల్యంగా మారుతుంది. ఆ బెల్లం పొడి కొద్దిగా వేసి ఆ కషాయం రాత్రి పడుకునే ముందు చక్క ఒక టీ కప్పుడు తీసుకొని గోరువెచ్చగా ఆస్వాదిస్తూ చిప్ చేసుకుంటూ కొద్దిగా కొద్దిగా నాలుక మీద వేసుకొని చప్పరించుకుంటూ తాగాలి, తీసుకోవాలి. అట్లా తీసుకుంటే దగ్గు తగ్గుతుందండి పెద్దవాళ్ళకి, మలబద్ధకం తగ్గుతుంది, జీర్ణ ప్రక్రియ చాలా బాగుంటుంది, రక్తం శుద్ధి అవుతుంది. రక్తం ఎప్పుడు కూడా ఎరుపు రంగే కాదండి, కాస్త ఆకుపచ్చని నీలం వర్ణంలో ఉంటే మనసు బాగా ఉత్తేజంగా ఉంటుంది. అది గ్రంథంలో చెప్పుందండి ఆ మాట. ఈ తులసి పసుపు కలిపి మరిగించి, జీలకర్ర పొడి కలిపి మరిగించి కషాయం తాగితే దానివల్ల ఆ రక్తశుద్ధి అయ్యి రక్తానికి రూపం మారుస్తుందండి. రూపం మారిస్తే ఉత్తేజం పెరుగుతుంది, ఉత్తేజంతో పాటు శక్తి పెరుగుతుంది. అందుకని ఏంటంటే వృద్ధులకి తప్పనిసరిగా వారానికి రెండు పర్యాయాలు ఈ కషాయం ఇవ్వండి, దగ్గు తగ్గుతుంది. తరచు ఇప్పుడంటే తగ్గిందండి, పూర్వం వృద్ధులు ఎక్కువగా భోజనం అనంతరం చుట్ట కాల్చడం అలవాటు. ఈ చుట్ట కాల్చేటప్పుడు ఈ పొగకి నాళాల్లో చక్కగా పేరుకొని కఫం అన్నవాహికలో ఈ వాకల కార్డు ఇట్లా గొంతు సమస్య, కఫ సమస్య, కఫం బాగా పక్వానికి వస్తే పసుపచ్చగా పెరుగు బిళ్ళలు పడినట్టు పడతా ఉంటుంది. అట్లాంటి వాళ్ళు ఈ తులసి కషాయం నేను చెప్పిన మాదిరిగా ఒక నెల రోజుల పాటు కంటిన్యూగా తీసుకుంటే ఆ వ్యాధి నుంచి బయటపడతారు. కఫ వ్యాధి పోతే అన్ని వ్యాధులు పోయినట్టే. ఇంట్లో పెరట్లో పెట్టుకుంటాం కదండి, పెరట్లో పెట్టుకున్నప్పుడు మనం నిద్రించే సమయంలో తులసి నుంచి వచ్చే వాయువు అంటండి, గ్రంథంలో రాసి ఉన్న తీరు ఏమిటంటే ప్రాణులు ఎక్కడ నివసిస్తాయో ఆ పక్కగా ప్రయాణం చేస్తూ ఉంటుందంట. చూడండి ఎంత గొప్ప గుణం ఉందో తులసికి. అంటే జనరల్గా ఏంటి, ఒక చెట్టు గాలి వేస్తుంది అనుకోండి, చుట్టుపక్కల వీక్షిస్తూ ఉంటుంది, ఎటు అనువుగా ఉంటే అటు వెళ్తుంది. తులసి నుంచి వచ్చినటువంటి వాయువులు అట్లా కాదండి. జీవులు ఏమైనా కానివ్వండి, పక్షులు కానివ్వండి, పాములు కానివ్వండి, మనుషులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, ప్రాణులు తులసికి తొమ్మిది మీటర్ల దూరంలో నివసించిన ఎవరైతే ఉంటారో, తులసి మొక్క చుట్టూ తొమ్మిది మీటర్ల దూరంలో ఉన్నటువంటి జీవానికి తులసి వాయువు అట్లా ప్రయాణం చేస్తుందంట. అంటే మన ప్రాణానికి తులసి వాయువుకి లింక్, అంటే ప్రాణవాయువే తులసి వాయువు అట్లాగనమాట. ప్రాణవాయువు ఏం చేస్తుంది? తులసి వాయువుని లాక్కుంటుంది. అట్లాగే తులసి వాయువు ఏం చేస్తుంది? ప్రాణవాయువు దగ్గరికి ప్రయాణం చేస్తుంది. అంత గొప్ప గుణం ఉందంటండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, తులసి మొక్కకి ఏనాడు కూడా కాలు తగలుకోకుండా చాలా జాగ్రత్త వహించండి. వెళ్ళేటప్పుడు ఏం లేదు, ఆత్మార్పణ. ఒక్కసారి అట్లా చూసి మనసులో నమస్కరించుకొని వెళ్ళండి, దాని తాలూకు ఫలితం ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. తులసి మొక్క పెరట్లో వేసుకుంటే వాయువు గురించి చెప్పుకున్నాం కదండి. ప్రాణవాయువు దగ్గరికి తులసి తాలూకు వాయువు వెళ్తుంది, తులసి వాయువు ఉన్న చోటికి ప్రాణవాయువు, రెండు కలిసి మనం నిద్రించున్న సమయంలో ఏమవుతుంది, ఈ వాయువులు రెండు మమేకమయ్యి అది ఏమిటంటే ఒక గాలి ఒక గాలిని ఒక గాలి లాక్కోవడం అంటే అది సూక్ష్మంలో అట్లా జరుగుతూ ఉంటుంది. ఈ జరగటం వల్ల ఏంటంటే అది ఒక ప్రక్రియ. అది దాన్ని ఆస్వాదించినటువంటి వాళ్ళు, ఆచరణలో పెట్టినటువంటి వాళ్ళు, ఋషులు, యోగులు దీని గురించి బాగా చెప్పటం. ముఖ్యంగా గిరిజనులండి ప్రతి ఇంటిలో తులసి మొక్క పెంచుకుంటారు. వీళ్ళు ఏంటంటే ఏది లేకపోయినా సాయంత్రం వేళలో చక్కగా స్నానపానాలు చేసిన తరువాత వారం ఏదో పెట్టుకుంటారు. ఆ వారం నాడు మగవాళ్ళే కోస్తారు, ఆడవాళ్ళు కొయ్యరు. ఆ వారం నాడు ఒక ఐదు ఆకులు ఆరు ఆకులు తీసుకుంటారండి. దాంట్లో కొద్దిగా బెల్లం వేసుకుంటారు, చిన్న అల్లం ముక్క పెడతారు, కొద్దిగా తేనె పెడతారు, లవంగా లేక మిరియాలు పెట్టుకుంటారు. అట్లా బొగ్గను పెట్టుకొని అట్లా వారానికి ఒకసారి పెట్టుకుంటారు. ఇది ఏంటంటే మనం తినే ఆహారాలలో మనకు తెలియకోకుండా విషప్రయోగాలు ఏమైనా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అన్ని విషయాలే కదండి తినే ఆహారాలకి, పురుగు మందులు, ఎరువులు, ఎంత లేదన్నా మొక్కలు అవి ఆహారంగా తీసుకున్న తర్వాత వాటి నుంచి వచ్చే పంటలో ఎంతో కొంత మిళితమై ఉంటుంది. కాబట్టి మనం తీసుకునేటప్పుడు కంపల్సరీగా మన శరీరం కూడా అన్నిటి దాన్ని తీసుకున్న ఆహారాన్ని జీర్ణ ప్రక్రియలో అన్నీ డివైడ్ చేసేటప్పుడు ఆ విషాన్ని కూడా డివైడ్ చేసి ప్రాంక్రియలోకి తీసుకుంటుంది. కాబట్టి ఆ ప్రాంక్రియలో ఉన్నటువంటి చేరి ఎక్కడో చోట చిన్న విషబిందువుని, సూది మనమోపినంత బిందువు అక్కడ దాక్కొని ఉంటే దాన్ని దాచుకుంటుంది. శరీరాన్ని ఏంటంటే అస్తవ్యస్తం చేస్తుందనేసి ఈ ప్రాంక్రియ అట్లా మనకు ఉపయోగపడుతుంది. అందుకని ఏంటంటే ఆ లోపల దాచుకున్న బిందువుని ఈ కషాయం, ఈ ఆకులు చూసారండి, ఈ ఆకులు తినటం వల్ల ఆ విషబిందువు కరిగిపోతుందంట. చూసారు ఎంత గొప్ప ఉందో తులసికి. ఇట్లానే అన్నీ తెలిసిన వాళ్ళు చెప్పినప్పుడు ఇదేం పెద్ద మార్కెట్లో కొనక్కర్లేదు, ధనం వెచ్చించక్కర్లేదండి. మన ఆరోగ్యం మన చేతిలో. అందుకని Aarogyame Mahabhagyam కార్యక్రమం అండి ఇది. అందుకని మీ ఆరోగ్యాలను మీరే పరిరక్షించుకోవాలి. మనకి అన్ని వనరులు ఉన్నాయండి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా మనకున్నటువంటి మనకు లభ్యమయ్యే మొక్కలు ఎక్కడా లేవు అని చెప్పటం కానీ, స్వయంగా మేము వెళ్ళి చూసి రాకపోయినా చెప్పినటువంటి వాళ్ళు కూడా ఎక్కడో దేశాలన్నీ తిరిగిన వాళ్ళు కూడా చెప్తారు, మేమేదో మొక్క చూపించి ఇది పలానా మొక్క అంటే ప్రపంచంలో మేము ఎప్పుడూ వినలేదండి అని కూడా అంటుంటారు.
అట్లాగే ఈ తులసి గురించి చెప్పుకున్నామండి. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో ఇంకో రెండు మొక్కల గురించి చెప్పుకుందాం. చెప్పుకొని ఈ మొక్కల వల్ల వచ్చే ఉపయోగాలు మన ఆరోగ్యానికి ఎంతవరకు ఉపయోగపడతాయో ఇవన్నీ చెప్పుకుందాం. మన పెరట్లో ఉంటాయి, మన ఇళ్ళ చుట్టూ ఉంటాయి. పట్టణమైనా సరే ఈరోజు విరివిగా ప్రతి వాళ్ళు ఇంట్లో మొక్క పెంచుకుంటున్నారు. అలాగే ఉపయోగపడే మొక్కలు పెంచుకోండి. వాటి నుంచి వచ్చే గుణాలన్నీ మనం ఆస్వాదించి మన ఆరోగ్యాన్ని మనం మనమే సంరక్షించుకొని మన ఆరోగ్యం మనమే పరిపూర్ణంగా చేసుకుంటారని మనసావాచ నమస్తే అండి.